మైబాద్ జిల్లా గంగారం మండల మామిడిగూడ గ్రామంలో నేతకాని కుల ఆత్మగౌరవ జెండా కార్యక్రమానికి ములుగు ఎమ్మెల్యే కాలేం, ఇక్కడ సర్పంచ్ కాలేం, మనం ఏజెన్సీ ప్రాంతం ఎంపీపీ కాలేం, మార్కెట్ కమిటీ చైర్మన్ కాలేం. ఒక ఆడతల్లి ఇంటర్ డిగ్రీ వరకు చదువుకున్న ఆడతల్లి ఏమన్నా ఇక్కడ అంగన్వాడికి కావాలంటే కాలేం, ఇక్కడ ఉన్న విద్యా వాలంటీర్ కావాలన్నా కాలేం. ఇటువంటి పరిస్థితిలో చట్టాలున్నాయి. ఆ చట్టాలను గిరిజనులతో సహజీవనం చేస్తున్నాం. వాళ్ళు మనము అడవికి పోయి ఇప్ప పువ్వులు కానీ ఇంకేదన్నా ఏదన్నా కానీ వాళ్ళతో సహజీవనంగా మనం అన్ని పనులు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు మనకు.